బీసీలకు 42% రిజర్వేషన్ల విషయంపై కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు మంత్రి Vakiti Srihari. రేపు కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలుంటాయన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రజలు అభివృద్ధికే ఓటేశారని చెప్పారు. వాకిటి ఇంకా ఏమన్నారు మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దిష్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు హాట్ టాపిక్గా మారాయి. రేపు క్యాబినెట్ కీలక భేటీ జరగబోతున్న నేపథ్యంలో ఏ విధమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారో మనతో పాటు మంత్రి Vakiti Srihari గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ బీసీ రిజర్వేషన్ల మీద ఒక హాట్ టాపిక్ జరుగుతుంది, ఏం జరగబోతుంది?
పార్టీ స్టాండు ఇది. రాహుల్ గాంధీ గారి ఆలోచన 42% రిజర్వేషన్స్ ఇవ్వాలా వెనుకబడ్డ జాతులకు, వెనుకబడ్డ తరగతులకు అనే ఆలోచన విధానాన్ని ప్రీతం ముఖ్యమంత్రి గారు ఇంప్లిమెంట్ చేసే ప్రక్రియలో భాగంగా అన్ని ప్రయత్నాలు చేశాం. ఉభయ సభల్లో బిల్లులు పెట్టి పాస్ చేసి, ఆ తర్వాత డెడికేషన్ కమిషన్ అన్నారు, అది చేసాం. At the same time BC commission అన్నారు, అది చేసాం. అన్ని రకాలుగా తీసుకుపోయి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో పెట్టాం. వారు దీన్ని ఆమోదింపజేసి షెడ్యూల్ 9లో పెడితే అఫీషియల్గా వచ్చేది వాళ్ళు దీన్ని నాంచబెడతా ఉన్నారు. 100% పార్టీని ఎవరు తప్పుపడడానికి లేదు, పార్టీ నిర్ణయం కట్టుబడి ఉన్నాం 42%కి. దాని ప్రకారంగా ముందుకు పోయే ప్రయత్నం రేపు క్యాబినెట్ కూడా తీర్మానం అవుతుందని నేను తెలియజేస్తాను. సుప్రీంకోర్టు పోయినాం, హైకోర్టు పోయినాం. 42% డెడికేటెడ్ ఎంపైరికల్ డేటా మా దగ్గర ఉంది, డెడికేషన్ కమిషన్ డేటా మా దగ్గర ఉంది, బీసీ కమిషన్ డేటా ఉంది. దీని ప్రకారం ఇవ్వమని కోరుతా ఉన్నాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది కాంగ్రెస్లో కాన్ఫిడెన్స్ పెంచింది. ఈ కాన్ఫిడెన్స్ తోటే త్వరలో తెలంగాణలో మరొక రెండు రాబోతున్నాయని ఒక ప్రచారం జరుగుతుంది. నిజంగా అట్లా
జూబ్లీ హిల్స్ ప్రజలందరూ కూడా అభివృద్ధిని కాంక్షించి ఓటేశారు. కేటీఆర్ గారు విసిరిన సవాల్ని మేము స్వీకరించాం. ఏమన్నారు? ఈ 2 సంవత్సరాల మీ పరిపాలనకు రెఫరెండం ఇది అన్నారు. కాబట్టి ఆ రెఫరెండంగా భావించాం. కేటీఆర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీరు రెఫరెండం అన్నందుకు మేము కూడా మా రెఫరెండం ప్రకారంగా మేము ఈ తీసుకున్న నిర్ణయాన్ని, ఈ గెలుపుని ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ప్రజలకు వాళ్ళ ఆలోచన ఏదైతే డెవలప్మెంట్ కాన్సెప్ట్లో ముందుకొచ్చారో అదే మాదిరిగానే రాబోయే ప్రతి ఎలక్షన్ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి ప్రజలు విశ్వసించారనడానికి ఇది ఒక మచ్చిక.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పార్టీ పరంగా కూడా బీసీ రిజర్వేషన్లకు 42% రిజర్వేషన్లతోటే ఎన్నికలు పోతాం. ఇప్పటికే అసెంబ్లీలో కూడా తీర్మానం చేశాం. ప్రభుత్వం 42% రిజర్వేషన్లకు కట్టుబడి ఉందని చెప్పి కూడా మంత్రి Vakiti Srihari చెప్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.